Hi friends, welcome to UFJ channel. Friends, మనకి ఛానల్లో defence and paramilitary and central సంబంధించినటువంటి ప్రతి ఒక్క జాబ్ అప్డేట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. డైలీ ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఈ వీడియోలో మనం డిస్కస్ చేసే టాపిక్ ఏంటంటే మనకి రీసెంట్గా చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి. వాటన్నిటి గురించి వీడియోలో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. అండ్ అదేవిధంగా army, navy, air force, railway, SSC GD వీటన్నిటికి సంబంధించినటువంటి కోర్సు కావాలి, మీరు ఇంటి దగ్గర ఉండి ప్రిపేర్ కావాలి అనుకుంటే మనకి యూఎఫ్జే యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుంచి. ఈ యాప్ నుంచి మీరు అయితే క్లాసెస్ అయితే వినొచ్చు. యూఎఫ్జే కోచింగ్ సెంటర్ ఆఫ్లైన్ కూడా మనకి నల్గొండలో ఉండడం జరిగింది. ఇక్కడ మీకు డైలీ గ్రౌండ్ ఉంటుంది, క్లాసెస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, స్టడీ అవర్స్ ఉంటాయి, ఇలా ప్రతిదీ అయితే ప్రొవైడ్ చేయడం జరుగుతుంది అన్నట్టు. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా ప్రతిదీ క్లియర్గా కూడా మేమైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాం. డౌట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. ఆఫ్లైన్ అండ్ ఆన్లైన్ రెండింటి డీటెయిల్స్ తెలుసుకోండి. ఓకేనా? సో ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా టాపిక్ లోకి వెళ్ళిపోదాం. Let's begin our episode. Video చాలా ఇంపార్టెంట్, లాస్ట్ వరకు అయితే చూడండి. ఫస్ట్ థింగ్ వచ్చేసి మనకి ఏంటంటే ఎస్ఎస్సి నుండి మనకి సిజిఎల్ కి అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారు కదా, మనకి 17,727 పోస్టులతోటి రిలీజ్ అయిన నోటిఫికేషన్ అన్నట్టు ఇది. దీని యొక్క టైర్ 1 ఎగ్జామినేషన్ డేట్స్ అయితే వచ్చేసాయి అన్నట్టు. ఇది సెప్టెంబర్ 9th నుండి మనకి సెప్టెంబర్ 26 వరకు ఎగ్జామినేషన్స్ అయితే ఉండడం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో ఖచ్చితంగా దీనికైతే ఇప్పటి నుంచి అయితే ఫోకస్ అయితే చేయండి. ఎగ్జామినేషన్ డేట్ అనేది వచ్చింది కాబట్టి టైర్ 1 అనేది చాలా కీలకం, ఫస్ట్ స్టెప్ కాబట్టి మన పోస్టులు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఎఫర్ట్స్ పెట్టండి. దీనికి సంబంధించిన ఆన్లైన్ కోచింగ్ కూడా మనకి యాప్లో ప్రొవైడ్ చేయడం జరిగింది ఉంది. ఖచ్చితంగా అయితే ఒకసారి సెర్చ్ చేసి తీసుకోండి. ఓకేనా? సెకండ్ అప్డేట్ వచ్చేసి ఏంటంటే మనకి రైల్వే నుండి అద్భుతమైనటువంటి నోటిఫికేషన్స్ అయితే వస్తున్నాయి అన్నట్టు. వన్ బై వన్ మనకి ఇది ఎన్టీపీసీ వచ్చింది, జేఈ వచ్చింది, ఏఎల్పి, ఆర్పిఎఫ్ కూడా వచ్చేసింది. సో ఇప్పుడు మనకి ఆర్ఆర్బీలో పారామెడికల్ సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. నెక్స్ట్ మనకి గ్రూప్ డి కూడా అయితే వస్తుంది అన్నట్టు. పారామెడికల్ నోటిఫికేషన్ ఒకసారి కనుక చూసుకున్నట్లయితే మనకి స్క్రీన్ పైన దీని యొక్క అప్లికేషన్ వచ్చేసి ఆగస్టు 17th నుండి సెప్టెంబర్ 16th వరకు అయితే ఉండడం జరుగుతుంది. 1376 పోస్టులతోటి రిలీజ్ అయినటువంటి నోటిఫికేషన్ కి టెక్నీషియన్ సంబంధించినటువంటి ల్యాబ్ టెక్నీషియన్స్ ఉంటారు కదా, వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దీనికి అప్లికేషన్ చేసుకునే విధంగా క్వాలిఫికేషన్స్ అయితే ఒకసారి స్క్రీన్ పైన కూడా అయితే చెక్ చేసుకోవచ్చు అన్నట్టు. సో ఈ యొక్క కేటగిరీ వాళ్ళు అప్లికేషన్ చేసుకోవచ్చు. దీని గురించి ఫుల్ డీటెయిల్ గా నోటిఫికేషన్ అనేది మన యొక్క టెలిగ్రామ్ లో నేనైతే పోస్ట్ అయితే చేశాను. ఆ నోటిఫికేషన్ ఒకసారి చెక్ చేసుకొని ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా అప్లికేషన్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? రైల్వేలో మళ్ళీ గ్రూప్ డి అనేది భారీ పోస్టులతో వస్తుంది అన్నట్టు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఆర్పిఎఫ్ అప్లికేషన్ చేసిన వాళ్ళకు కూడా పోస్టులు అయితే ఇంక్రూజ్ అవుతాయి అన్నట్టు ఖచ్చితంగా. కాబట్టి మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి పంచి అయితే ఫోకస్ చేసి ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతాం ఈసారి. ఎందుకంటే మనకి చాలా ఉద్యోగాలు ఉన్నాయి సెంట్రల్ గవర్నమెంట్ నుండి. రైల్వేలు ఈసారి మాత్రం ప్రతి ఒక్క కేటగిరీస్ నుంచి రిలీజ్ చేస్తున్నారు తెలుసా ఉద్యోగాలు అయితే. కాబట్టి 100% సిన్సియర్గా ప్రిపేర్ అయితే గెటిన్ అవుతారు. 100% ఏదో ఒక జాబ్ కన్ఫర్మ్గా వస్తుంది అన్నట్టు. అండ్ ఎస్ఎస్సి ఎంటీఎస్కి ఎవరైతే అప్లికేషన్ చేసుకున్నారో మీకు స్టార్టింగ్లో పోస్టులు అనేది మనకి తక్కువగా ఉన్నప్పుడు తర్వాత వీళ్ళైతే పోస్ట్ అయితే ఇంక్రీజ్ అయితే చేశారు అన్నట్టు. 9500 ఎబోగా పోస్ట్ అయితే రిలీజ్ చేశారు, మనకి ఎక్కువగా ఇంక్రీజ్ అయితే చేశారు. సో అయితే ఇప్పుడు దీనికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ అనేది ఎంతమంది చేశారు అనేది మనం ఒక ఆర్టీఐ ద్వారా క్వశ్చన్ చేసినప్పుడు వాళ్ళు మనకి ఇచ్చినటువంటి సమాధానం ఏంటి తెలుసా మనకు? మీరు ఒకసారి స్క్రీన్ పైన కూడా చూసుకోవచ్చు అన్నట్టు, ఏ ఇయర్లో ఎంతమంది అప్లికేషన్ చేశారని చెప్పేసి మనకి 57,44,000 పోస్టులు, 44,000 మెంబర్స్ పైగా మనకి అప్లికేషన్ వేసుకోవడం జరిగింది అన్నట్టు. అంటే చాలా హెవీ కాంపిటీషన్ అవుతుంది అన్నట్టు ఎస్ఎస్సి ఎంటీఎస్ అండ్ హవాల్దార్కి. కాబట్టి మనం ఏంటంటే ఎక్కువగా ఎఫర్ట్స్ పెట్టాలి. ఎంటీఎస్ అండ్ హవాల్దార్ అనేది మనకి ఏంటంటే డిజబిలిటీస్ ఉన్న వాళ్ళకు కూడా అవకాశం ఉంటుంది. ఇక్కడ హైట్ తక్కువ ఉన్న వాళ్ళకి అవకాశం ఉంటుంది. ఏజ్ కూడా మనకి ఎక్కువగానే ఉంటుంది కాబట్టి చాలా మంది దీనికి అప్లికేషన్ 10th base standard కాబట్టి మళ్ళీ ఎక్కువ మంది అప్లికేషన్ చేసుకున్నారు అన్నట్టు. మరి సెషన్ 1, సెషన్ 2 ఈ రెండు ఉంటాయి కాబట్టి సెషన్ 1 జస్ట్ క్వాలిఫై, సెషన్ 2 అనేది మెరిట్ రావాలి కాబట్టి మళ్ళీ సెషన్ 2లో ఇంగ్లీష్ అండ్ జనరల్ అవేర్నెస్ ఉంటుంది కాబట్టి దీనిపైన ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టండి. ఓకేనా? మాక్సిమం గెటిన్ కావాలంటే ఇది మనము ఎస్ఎస్సి ఎంటీఎస్ పైన దృష్టి పెట్టాల్సిందే ఖచ్చితంగా. ఓకేనా? నెక్స్ట్ థింగ్ వచ్చేసి మనకి ఏంటంటే ఎస్ఎస్సి జీడీకి సంబంధించిన దానికి ఎవరైతే మనకి ఫిజికల్ కోసం వెయిట్ చేస్తున్నారో ఫిజికల్ డేట్స్ అనేది కూడా తొందరలోనే రానున్నాయి అన్నట్టు. సో ఎస్ఎస్సి ఫిజికల్కి సంబంధించినటువంటిది సెప్టెంబర్లో కండక్ట్ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సెప్టెంబర్ ఫస్ట్ వీక్ అలా మాక్సిమం ఈ యొక్క 4-3 డేస్లోనే మనకి ఒక అప్డేట్ అయితే వస్తుంది ఫిజికల్ సంబంధించినటువంటిది. నెక్స్ట్ వచ్చేసి ఎస్ఎస్సి జీడీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ కూడా మనకి ఈ యొక్క ఆగస్టు 27కి రావడం జరుగుతుంది కాబట్టి మీరు ఎక్కువ ఎఫర్ట్స్ పెడితేనే మనకి గెటిన్ అవుతాం. మళ్ళీ చెప్తున్నాను, ఈసారి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి మాత్రం 100% మనకి గెటిన్ కావాలి, తక్కువ టైంలో జాబ్ రావాలి, తక్కువ ఏజ్లో అనుకున్నప్పుడు కూడా ఎస్ఎస్సి జీడీ ద్వారా త్వరగా పాసిబుల్ అవుతుంది. మనకి ఎవ్రీ ఇయర్ కూడా రిక్రూట్మెంట్ అనేది కండక్ట్ చేస్తున్నారంటే అది మన అదృష్టంగా తీసుకొని మనం దాన్ని యూజ్ చేసుకొని గెటిన్ అవ్వగలిగితే బెటర్ అన్నట్టు. సబ్జెక్ట్ అనేది కూడా మీకు 100% యూజ్ఫుల్ అవుతుంది. మనకి యూఎఫ్జీ ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండటం జరిగింది. ఇప్పటి నుంచి వచ్చి మీరు ఈ బ్యాచ్కి కనుక మీరు అటెండ్ అయితే మాక్సిమం స్కోర్ అనేది బెస్ట్ స్కోర్ అయితే తీసుకురాగలుగుతారు అన్నట్టు. కాబట్టి టైం వేస్ట్ చేసుకోకుండా మీరు ఇప్పటి నుంచి హార్డ్ వర్క్ చేయండి, ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఓకేనా? ఇదన్నట్టు విషయం. ఇంకా మీకు ఏమైనా అప్డేట్స్ ఉంటే ప్రతిదీ అయితే మీకైతే ఫార్వర్డ్ ఇస్తుంటాము ఛానల్ ద్వారా. ఓకేనా? Thank you friends, thank for watching, all the best.